గంట పట్టేలా ఉంది 12 కిలోమీటర్లు వెళ్ళడానికి. ఇప్పుడైతే అన్ని వెహికల్స్ని పంపించేసా, వెళ్ళిపోయే వరకు నేను ఆగిపోయా. వెనకాల ఒక బస్సు వస్తుంది అంతే, అది కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్ ఏమో, ఇక్కడ లోకల్ తిరిగేది. అసలు బ్రేక్స్ కూడా సరిగ్గా పడుతున్నాయో లేదో, ఆ సౌండ్కి నాకు భయం వేస్తుంది. నా వెనకాలే ఉన్నాడు. ఇప్పుడైతే వాడు కూడా వెళ్ళిపోతున్నాడు. అన్నా వెళ్ళిపో అన్నా. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. కానీ ఇంత హైట్లో మంచి రోడ్లు వేయడం అనేది చాలా కష్టం. బోర్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్కి అయితే thanks చెప్పాలి, మంచి రోడ్ ప్రొవైడ్ చేసినందుకు. ఇంకా వర్క్ అవుతుంది, ఇంకో 3-4 ఇయర్స్లో అయితే నెంబర్ 1 రోడ్ ఉంటుంది. టనల్స్ కూడా అయిపోతాయేమో నాకు తెలిసి, ఇంత కష్టాలు ఉండవు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను ఆగి. First glimpse of 70 pound OMP Siachen. This is the view. Bon voyage. అదంతా ఐస్ క్యూబ్ అయిపోయినట్టుంది. అక్కడ ఏదో చిన్న ఊరు ఉన్నట్టుంది, మనం అక్కడే నా వెళ్ళేది ఏమో తెలీదు, మేబీ అటువైపు వెళ్ళొచ్చామో. ఠీకే, ఇక్కడ నుంచి మనం బయలుదేరదాం. కిందన ఇంకో రోడ్ ఉందబ్బా, మనం తిరిగి తిరిగి అక్కడికే వస్తామా ఏంటి? మేబీ ఆ కిందకే వెళ్తామేమో. కిందన ఇంకో రోడ్ కనిపిస్తుంది. ఇక్కడ రాళ్ళు మాత్రం మంచి కలర్లో ఉంది, అసలు అద్భుతంగా ఉంది ఇక్కడ డ్రైవ్ చేస్తుంటే.
కల్సర్ అనే విలేజ్ అదేనా ఏంటి? కల్సర్లో అయితే లంచ్ చేసేద్దాం. అలా వచ్చి ఇలా వెళ్ళి ఈ కిందకే వెళ్తాం. పైనుంచి చూపించాగా ఒక ఊరు, గ్రీన్ కలర్గా ఉంది, కింద గ్రీనరీగా ఉంది కదా, అదే కల్సర్ అనుకుంటున్నాను. బహుశా అదే అయి ఉండొచ్చు. 12 km రేంజ్లో అదే ఉంటుంది. అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. కానీ రోడ్ మాత్రం ఇప్పుడు బాగుంది. ఇందాక ఇబ్బంది పడినా ఇప్పుడు రిలాక్స్గా వెళ్ళిపోతున్నాం. ఇవి ఫాస్ట్గా వెళ్ళవు, మనల్ని వెళ్ళనివ్వవు. క్రాస్ చేద్దామన్నా అవ్వదు కార్నర్స్. కల్సర్ 4 అంటే అదే అయి ఉంటుంది. మొత్తానికి ఇచ్చేసిండు దారి. ఏం లేకపోతే మనం ఇట్లా కొడతాం, కానీ ఇవన్నీ ఉండడం వల్ల మనం స్లో అయిపోతున్నాం. ఇటే అనుకుంటా టువర్డ్స్ కల్సర్. ఇటే మధ్యలోది కలర్ కొంచెం తేడాగా ఉన్నది, మట్టి కలర్ ఉన్నది వాటర్. ఏమాత్రం స్లిప్ అయినా కానీ ఇంకంతే. టైం 1:45 అవుతుంది. లంచ్ ఇప్పుడే చేసాం కల్సర్ దగ్గర. దిస్కిట్ 22 ఎంత చూపిస్తుంది. సో మనం ఇప్పుడు టువర్డ్స్ దిస్కిట్ హుండరు turtuk ఆ రోడ్ తీసుకుంటున్నాం. మ్యాక్సిమం turtuk స్టే చేయడానికి ట్రై చేస్తాం. హుండర్లో శాండ్ డ్యూన్స్ ఇవన్నీ చూసుకొని turtuk వెళ్ళిపోతాం. ఫ్యూల్ అయితే ఏం తగ్గలేదు. రివర్ రాఫ్టింగ్, అడ్వెంచరస్ యాక్టివిటీస్ చిన్న చిన్నవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది ఇప్పుడు దగ్గర నుంచి అయితే ఇలా ఉంటుంది రివర్. మన కొండ కిందలో ఉన్నాం, పక్కన ఇట్లా ఉందన్నమాట. మొత్తం డస్ట్ వాటరే, క్లియర్గా అయితే లేదు, ఫుల్ డస్ట్గా ఉంది. రోటీస్కి అయితే బాగా అలవాటు అయిపోయినాయిలే, not an issue. ఇప్పుడు రైస్ మర్చిపోయినా. దిస్కిట్ ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి.
ఇక్కడ కూడా కార్టింగ్ ఉంది, ladakh కార్టింగ్ అంట. ఇక్కడ నుంచి లెఫ్ట్ అనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది. మూవీ తీసిన పాయింట్ అంట. నేను ఆ మూవీ సరిగా చూడలేదు. ఇక్కడ అయి ఉంటుంది, మరి అది ఏ సీనో కూడా మనకు తెలియదు. ఇక్కడైతే మిల్కా పాయింట్ అని రాస్తుంది. నాకైతే మెడలో కట్ అయింది కదా, అది బాగా నొప్పి పెడుతుంది. ఇటు తిరిగినా అటు తిరిగినా కాలర్ తగులుతుంటే బాగా నొప్పి పెడుతుంది అనమాట. ఇదంతా శాండ్ డ్యూన్స్ అనమాట, మొత్తం శాండే ఉంటుంది. వాటర్ మాత్రం మంచి ఫ్లోలో ఉంది, మధ్యలో వాటర్ ఉంది. కాకపోతే అది క్రిస్టల్ క్లియర్గా ఉంటే మాత్రం చూడటానికి భలే ఉండేది. నాకు తెలిసి మనం ఇటే రావాలి, ఈ పైకే. జిప్ లైన్ ఉంది, అదైతే చాలా లాంగ్ ఉంది, నాకు నచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ రేట్ 1500 లోపుగానే ఉంటే ఖచ్చితంగా రేపు అడ్వెంచర్ చేద్దాం. ఒకవేళ 1500 అబోవ్ ఉంటే లైట్ తీసుకుందాం. రోడ్ అయితే మస్తుగా ఉంది కార్నర్లో. ఇప్పుడు ఎంత దూరం అయితే మనం వెళ్తున్నాం, మళ్ళీ రేపు ఇటే రావాలి. వర్షం ఏమైనా వస్తుందేమో మరి, పైన మబ్బులు కూడా ఉన్నాయి. టాప్ అయితే రెయిన్ గేర్ వేసుకున్నా, బాటమ్ వేసుకోలే. వర్షం ఎక్కువ అయితే అప్పుడు వేసుకుందాం. డిస్కిట్కి దగ్గరలో అయితే ఉన్నాం, మోస్ట్లీ 1 or 2 kms అంతే. ఇదే హుండర్లో శాండ్ డ్యూన్స్ అంటే ఇదే కనిపిస్తుంది కదా. ఇందాక కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ, వాళ్ళు ఈ ఇసుకనే వాడేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. మొత్తం శాండ్ అనమాట, ఇవన్నీ శాండ్ డ్యూన్స్, ఎడారి. క్యామెల్ రైడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు ముందుకి, చూద్దాం. ఇదే హుండర్ శాండ్ డ్యూన్స్ అంటే ఇవే. హుండర్ 3 కిలోమీటర్లు. ముందు కనబడేదే హుండర్ అనుకుంటున్నా. Welcome to Hunder అని రాసింది, ఇదే హుండర్.
బిస్కెట్ పెద్దదనుకున్నా, చిన్నదే అదే. ఆప్షన్స్ ఉన్నాయిలే ఉండడానికి, తినటానికి, ఫ్యూల్కి. బిస్కెట్ హుండర్ అయితే మాత్రం ఫ్యూల్ ఆప్షన్ లేదు, మిగిలినవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి 77 కిలోమీటర్స్. ఇక్కడ నుంచి అయితే ఇంకంతే, మనకి ఎవడు హెల్ప్ ఉండదు, ఏముండదు, బోర్డర్స్ కదా. ఎవరినైనా అడుగుదాం అసలు ఆ పరిస్థితి ఏంటో. రోడ్ అయితే బాగానే ఉందన్నాడు. 77 కిలోమీటర్స్ మరి 2 అవర్స్. ఈ రోడ్లలో 77 2 అవర్స్, మన రోడ్లలో అయితే 1.5 hour, 1 hour more than enough నాకైతే. హుండర్ బ్రిడ్జ్ అంట. This is called Hunder bridge. Road ఎక్దమ్ number 1లా ఉంది. తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతుందో ఏంటో. turtuk తర్వాత ఇంకో 2 విలేజెస్ ఉన్నాయి మనకు, కానీ అక్కడికి మనకు ఎలా చేస్తారా చేయరా అన్నది డౌట్. turtuk అయితే ఆరామ్సే వెళ్ళిపోవచ్చు. నీట్గా ఉంది. గాలి అయితే చాలా ఎక్కువ ఉంది. చూసారా అక్కడ తుఫాన్ మొత్తం శాండ్ని ఎగిరిస్తుంది పైన. ఈ ఊరు వరకు వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి లేక్ వెళ్ళిపోద్దేమో. leh నుంచి వచ్చిన బస్సు ఇది, మనకు దారిలో ఎదురైంది. సో ఎదురుగా అయితే పెద్ద తుఫానే వస్తుంది, మేము అటువైపు వెళ్తున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మామూలుగా లేదు గాలి మాత్రం, చాలా అంటే చాలా బైక్ని ఇటు అటు ఊపేస్తుంది. చూడండి అసలు అటు ఎలా లేస్తుందో.
బండి ముందుకు వెళ్ళట్లా, మొత్తం వెనక్కే తోస్తుంది. కరెక్ట్గా మాకు ఎగ్జాక్ట్లీ స్ట్రైట్ లైన్లో వస్తుంది అనమాట గాలి ఆపోజిట్లో. ఏమవుతుందో తెలియదు కానీ ముందుకు వెళ్ళిపోతున్నాము. 40కి మించి వెళ్ళడానికి భయమేస్తుంది. బా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. చూడండి అంత గాలి ఉందన్నమాట, దారుణంగా దారుణంగా వస్తుంది గాలి. నాకైతే ఏది కనిపించట్లేదు. గ్లాస్ వేసినా కానీ లోపల డస్ట్ వచ్చేస్తుంది. సో సన్వైజర్ వేసాను. ఇక్కడ అంతే, ఎప్పుడు ఎలా ఉంటుందో వెదర్ మనం చెప్పలేము. ప్రతి గంట గంటకి మారిపోతుంటుంది వెదర్. ఇటు కొంచెం పర్లేదు, అటువైపు వెళ్ళిపోతుంది అది. ఇటు ఉంది గాలి ఉంది, ఇప్పుడు కొంచెం ఇటువైపు తగ్గింది. ఒకళ్ళిద్దరు అలా కనబడతారు. చాలాసేపు తర్వాత ఒక్కొక్క బండి కనిపిస్తుంది అనమాట. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళైతే ప్రజెంట్ మేమే ఉన్నాము. మాకు ఓవర్టేక్ ఎవరు చేయలేదు. మరి ముందు వెళ్ళిపోయి ఉన్నారో ఏంటో తెలీదు. ప్రజెంట్ అయితే మేము ఇద్దరం వెళ్తున్నాం. చూడండి అసలు అంత తుఫాన్ నుంచి మేము దాటుకుంటూ వచ్చాం.
వర్షం చినుకులు అయితే పడుతుంది ఇప్పుడు. మనం త్వరగా మబ్బులు దాటేస్తే వర్షం నుంచి తప్పించుకోవచ్చు. చాలామంది వెళ్ళారు అయితే. వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళిన వాళ్ళు మరి. మనం రెండు కొండల మధ్యలో వెళ్తాం అనుకుంటున్నా. రోడింగ్ షూరు. యో, ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అమ్మో, ఫ్రంట్ టైర్ గాలిలోనే వెళ్తుంది, నొక్కి పెట్టాలి, లేదంటే పీలీ అయిపోద్ది. ఈ విజువల్స్ అయితే మాత్రం ఇంకా వేరేలా ఉంది. రోడ్స్ కూడా ఎటుందో అర్థం అవుతుంది అనమాట, కనపడదు దగ్గరికి రీచ్ అయ్యే వరకు. అట్లా ఉంది ఈ రోడ్డు. వెళ్ళే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, అందరూ వచ్చేవాళ్ళే.
నా ముందు నా వెనక ఎవరు లేరు ఇప్పుడు, నేను ఒక్కడనే. ఇంకెంత దూరం అబ్బా ఈ turtuk. అందరూ వచ్చేసేటోళ్ళే, మనమే ఇప్పుడు వెళ్ళేటోళ్ళు. కేబుల్ బ్రిడ్జ్ ఉంది, కేబుల్ బ్రిడ్జ్ దాటాలి అని అనుకుంటున్నా. యా, మనం దాటాలి. One vehicle at a time అంట. వీక్ బ్రిడ్జ్, వీక్ బ్రిడ్జ్ అంట. వీక్గానే ఉంది చూడ్డానికి. అమ్మో అమ్మో అమ్మో, నాకైతే భయం వేస్తుంది. ఇది చెక్కలేస్తున్నారు. అమ్మయ్య, ఇది బ్రిడ్జ్. ప్రతి టర్న్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ విజువల్స్ కనబడుతున్నాయి ఇక్కడ, సీనరీస్. turtuk ఇంకా ఎంత దూరం ఉందో మనకు తెలియదు. కిలోమీటర్ మైల్ స్టోన్ అని పెట్టినా ఎంత దూరం ఉంది అని మనకు తెలిసేది. ఏ మాత్రం ఈ లైన్ దాటేమా అంతే, ఇంకా తిన్నగా రివర్లోకి వెళ్ళి పడతాం. ఏందో కానీ Boarder చాలా దూరం అబ్బా, నా వల్ల కావట్లేదు.
ఆ ఊర్లో ఏంటంటే చిన్నపిల్లలందరూ రోడ్డు మీద ఉన్నారు. వచ్చిన బైక్ కల్లా ఆపేసి చాక్లెట్ అడుగుతున్నారు. చాక్లెట్ లేదంటే డబ్బులు అడుగుతున్నారు. కొంచెం డేంజర్ ఇటువైపు. ఇలాంటిదే ఇంకో బ్రిడ్జ్. బా ఇంకా చాలా దూరం వెళ్ళాలి మేము. ఇంకో 15 ఎంతో వెళ్ళాలి, 15 19 వెళ్ళాలి. turtuk 10 కిలోమీటర్లు అమ్మాయ, 10 కిలోమీటర్లో turtuk వచ్చేస్తుంది. ప్రశాంతంగా వెళ్ళి రూమ్కి చెక్ ఇన్ అయ్యి రెస్ట్ తీసుకోవాలి. ఈరోజు బాగా టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అంతే turtuk మొత్తానికి చాలా చాలా కష్టంతో రీచ్ అయ్యాము. ఇంకో 15 మినిట్స్లో రీచ్ అయిపోతాం. రేపు ఉదయం ఇంకో 2 విలేజెస్ ఉన్నాయి. దీని తర్వాత అది ట్రై చేద్దాం వెళ్ళడానికి. ఇప్పుడు ఆ గ్రీన్గా కనిపిస్తుంది కదా, అదే turtuk అనుకుంటున్నాను. turtuk 2 కిలోమీటర్స్.
Welcome to Turtuk village. Turtuk అయితే వచ్చాము.